తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత 20 నెలలుగా పరిపాలన చేయడం చేతగాక ప్రజలకు ఇచ్చిన హామీల్ని మరిపించడం కొరకు రకరకాల కమిషన్లు, కేసుల పేరు మీద కాలం గడుపుతూ వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బూతు తప్ప ఇంకొక భాష మాట్లాడే అవకాశమే వస్తలేదు, అవసరం ఆయనకి ఆ అలవాటు కూడా లేదనేది కూడా ఒకసారి నిరూపించుకున్నాడు. ఆయన ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు అనేది ప్రజలందరిలో కూడా ఉన్న భావన. అన్ని రంగాలలో విఫలమైంది ఈ ప్రభుత్వం. దేనికి ఒక ప్రణాళిక లేదు, ఏ ఒక్కదానికి కూడా ఏ ఒక్క రంగంలో కూడా ఒక అడుగు ముందుకేసింది లేదు. ఇంకా చాలా రంగాల్లో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని కుంటుపరుస్తున్నారు, వెనక్కి పడేస్తున్నారు. ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇల్లు కూడా కొట్టే కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. కొత్త ప్రాజెక్టులు లేకపోగా ఉన్న ప్రాజెక్టులను బంద్ పెట్టి పొలాలను ఎండబెడుతున్నారు. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కటి చక్కగా లేదనేది చాలా స్పష్టంగా తేలిపోయింది 20 నెలల పాలనలో. కాంగ్రెస్ బీజేపీ సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ లెవెన్ తెలంగాణ అన్న కుట్రకు తెరదీసిండ్రు. ఈ మధ్యకాలంలో బండి సంజయ్ అని ఆయనకు కొత్త పల్లె అందుకున్నాడు. రేవంత్ రెడ్డి సరిగా చేయలేకపోతున్నాడు, కేసీఆర్ను అరెస్ట్ చేయలేకపోతున్నాడు, బీఆర్ఎస్ నాయకులను జైల్లో పెట్టలేకపోతున్నారు. మా ఢిల్లీకి అప్పచెప్పి మేం చేస్తాము అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అంటే ఇవాళ జాతీయ ప్రభుత్వాన్ని ఏలుతున్న పార్టీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలుతున్న జాతీయ పార్టీ, ఈ రెండు పార్టీలకు కూడా శత్రువు కేసీఆరే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది తెలంగాణ ప్రజలకి. అంటే దీని అర్థం రేపటి తెలంగాణ తెలంగాణ కేసీఆర్దే అని, రేపటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీదే అని, మళ్ళీ ప్రగతి ప్రభుత్వం రాబోతుందని ప్రజలకు అర్థమవుతా ఉంది, ఆ నాయకులకు కూడా అర్థమవుతుంది. ఇక రేవంత్ రెడ్డి భాష గురించి, బండి సంజయ్ భాష గురించి చెప్పాలంటే, స్ట్రీట్ ఫెలోస్ ఏమో స్టేట్ లీడర్లు అయినారు. దురదృష్టవశాత్తు గల్లీ నాయకులకు ఏకగ్రీవంగా ఏకాఏకిన ఢిల్లీ ప్రమోషన్ వచ్చింది. గల్లీ నాయకుల ఢిల్లీ ప్రమోషన్లు, స్ట్రీట్ ఫెలోస్ స్టేట్ నాయకత్వాలు తీసుకోవడం వల్ల తెలంగాణ ప్రజలకి బాధలు, ప్రజలకి కష్టాలు వచ్చినాయి. కనీసం ట్రాఫిక్ నిర్వహణ చేసే పరిస్థితుల్లో లేరు.
ఒక ఆయన ఏమో నీళ్ళలో వాటర్ కలిసింది కాబట్టి శ్రీశైలం కూలింది అంటాడు, ఇంకొక ఆయనేమో డ్రైన్ వాటర్లో రెయిన్ వాటర్ కలిసింది కాబట్టి వరదలు వచ్చినాయి అంటాడు. పాపం కొత్తదరం పిల్లలు ఇవి అర్థం కాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాస్త చదువుకున్న పిల్లలు తెలంగాణలో కేసీఆర్ గారు పెట్టిన గురుకులాల వల్ల పిల్లలు లక్షలాది మంది చదువుకున్న పిల్లలు బాగా తయారై ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ వాటర్లో నీళ్ళు కలవడం ఏంది, దాంతో శ్రీశైలం కూలిపోవడం ఏంది, ఈ డ్రైన్ వాటర్లో రెయిన్ వాటర్ కలుసుడు ఏంది అది నన్ను చాలా మంది పిల్లలు కూడా అడుగుతున్నారు, ఏంటి అంకుల్ ఇది అని చెప్పి. నాకు కూడా కొంచెం అర్థం చేసుకోవడం కష్టం అవుతుంది వీళ్ళ భాష. ఎందుకు వస్తుంది వీళ్ళకి ఇది అని అంటే సమస్య పైన అవగాహన లేక, పరిపాలన చేయడం రాక ఇవన్నీ వస్తున్నాయి. సరే, నిన్న ఇవాళ కొంతమంది మిత్రులు బాధపడుతున్నారు, ఏంది అసలు ఈ బండి సంజయ్ భాష ఏంది, ఈ రేవంత్ రెడ్డి భాష అంటే ఇది అలవాటు అయిపోయింది, ఎట్లా ఎట్లా అర్థం చేసుకోవాలి వీళ్ళిద్దరిని అని. వాస్తవానికి జాతీయ పార్టీలుగా రెండు ఒకటికొకటి వాళ్ళు పోటీ పడాలి. ఏదైనా ఆరోపణలు ఉంటే ఇంకొకటి ఒకటి మీద ఒకటి వాళ్ళు చేసుకోవాలి. ఢిల్లీ ప్రభుత్వం పైన కాంగ్రెస్ చేయాలి, ఇక్కడున్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం పైన బీజేపీ నాయకులు చేయాలి. కానీ ఇద్దరు కలిసి కేసీఆర్ మీదనే చేస్తున్నారు ఇప్పటికి కూడా. ఇది వాళ్ళ తెలంగాణ ప్రజలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని తేలిపోయింది, కేసీఆర్ చేతిలోకి వస్తుంది రాష్ట్రం. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఈ శనిగ్రహాలను వదిలించుకోవాలి, ఈ దయ్యాలను ఎప్పుడు వదిలించుకోవాలి, ఎప్పుడు కేసీఆర్కి రాష్ట్రాన్ని మళ్ళీ అప్పచెప్పాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్న విషయం వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. సరే, వాళ్ళ భాషకు సంబంధించి అయితే ఇక అంతకంటే నేను చెప్పగలిగింది ఏం లేదు. స్ట్రీట్ ఫెలోస్ స్టేట్ లీడర్లు అయినరు, గల్లీ నాయకులు ఢిల్లీకి పోయినరు. ఏకాఏకన ఒక క్రమ పద్ధతిలో ప్రమోషన్స్ వస్తేనేమో బాధ్యతలు తెలిసేది, బాధ్యతాయుతంగా మాట్లాడడం తెలిసేది, భాష ఏ భాష మాట్లాడడం తెలిసేది. కానీ ఒకేసారి అనుకోకుండా వచ్చిన ప్రమోషన్ల వల్ల ఈ సమస్య వచ్చింది. తప్పదు, తెలంగాణ ప్రజలు పాపం ఓటేసి గెలిపించినందుకు భరించాల్సిన పరిస్థితిలో ఉన్నారు.
వాళ్ళు ఏ స్థాయికి దిగజారి మాట్లాడినా, వాళ్ళ భాష ఏదున్నా మేము మాత్రం మా పద్ధతి మార్చుకోం, మా భాష ఏం మార్చుకోం. మేము వాళ్ళు ఏ భాష ప్రజలకు అర్థం కాని భాష మాట్లాడినా మేము మాత్రం ప్రజలకు అర్థమయ్యేటట్టే చెప్తాం, ప్రజలకు అర్థమయ్యే భాషలోనే మాట్లాడతాం. నాయకులుగా మా బాధ్యత కేసీఆర్ చెప్పిన ఆ పద్ధతిలోనే మాట్లాడతాం. సరే, గీ చేరికలు గీరికలు ఇవన్నీ కూడా పాపం అంటే బీజేపీ స్థాయిని తెలియజేస్తున్నాయి. ఎవరో ఒకరిని మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని ఇంకోరిని పట్టుకొని ఇంకోరిని పట్టుకొని జాయిన్ చేసుకోవడం వల్ల ఏదో పార్టీ పెరుగుతుంది, ఓట్లు వస్తాయి అనుకుంటే మీ భ్రమ అయిపోయింది. మోడీ పని కూడా ఓడిచిపోయింది. వాస్తవానికి మోడీ మొన్ననే ఓడిపోయిండు, 2024 పార్లమెంట్ ఎన్నికల్లోనే ఓడిపోయిండు. ఇవాళ ఆక్సిజన్ తో నడుపుతున్నది, ఇతరులు ఆక్సిజన్ ఇస్తే నడుపుతున్నాడు. మళ్ళీ ఎలక్షన్ల వరకు, ఎందుకంటే ఈ దేశానికి ఒక్క పైసా పనిచేసింది లేదు కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. ఎంతసేపు దేవుళ్ళ పేర్లు దయాల పేర్లు చెప్పి నడిపిస్తాం, భయపెట్టిస్తాం ప్రజల్ని అని అనుకుంటే ఇక సాధ్యం కాదు. ప్రజల ఆకలి ముందు, ప్రజలకు ఇచ్చిన హామీల ముందు మీ మోసం మాటలు ఏం నిలబడవు. రాజకీయాలలో సమాధానాలు లేని వాళ్ళు, తప్పించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ గుళ్ళు గిళ్ళు ప్రమాణాలు మాట్లాడతారు. ఈ రేవంత్ రెడ్డి, బండి సంజయ్ల గుళ్ళ ప్రమాణాలు మనం చాలా చూసినాం. డేట్లు తారీఖులు పెట్టిండు, అన్ని పెట్టిండు, దస్తావేజులు ఇచ్చిండ్రు, అన్ని చేసిండ్రు. దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చివరికి ఏం చేసారో మనకు తెలుసు. అస్సలు దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు ఎవరు ఉన్నారంటే వాళ్ళే. ఈ దేవుళ్ళ గురించి ఎక్కువ మాట్లాడేటోళ్ళే దేవుళ్ళ మీద విశ్వాసం లేని వాళ్ళు. వీళ్ళు ఉంటే అట్లా మాట్లాడారు. వాస్తవానికి వస్తాడా బండి సంజయ్ పొమ్మని ఏ గుడికి పోయి పిల్లలు తీసుకొని పోయి, ఆయన మా పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మనవలు మనవరాలు ఉన్నారో తీసుకొని పోయి ప్రమాణం చేయమని కేటీఆర్ఏ చేయించిండు అని చెప్పి, కేటీఆర్ఏ ఈ ట్యాపింగ్ చేయించిన ప్రమాణం చేయమంటే బండి సంజయ్ చూద్దాం. ఎందుకు చెత్త మాటలు, చెత్త ముచ్చట్లు? ఏదైనా ఉంటే బాధ్యతాయుతంగా ఉండాలి, బాధ్యతాయుతంగా మాటలు ఉండాలి తప్ప ఈ చిల్లర మాటలు.